హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఇక ప్రభుత్వ ఉద్యోగులకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇక ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. ప్రకటనకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక భారత రాజ్యాంగం అమలుకు వచ్చి 75 సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా సమాన పనికి సమాన వేతనం అమలు కావడం లేదు. దీనివలన దేశం సామాజిక ఆర్థిక అసమానతలు తీవ్రంగా పెరుగుతున్నాయని చెప్పడం జరిగిందనమాట. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అనేక పేర్లు సౌకర్యాలు తగ్గించి తక్కువ వేతనాలతో ఎక్కువ పని చేయించుకుంటున్నారు. ఇది రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను ఉల్లంఘించడంతో పాటు ఆర్థిక సామాజిక భద్రత లేకుండా చేస్తూ బహిరంగంగా శ్రమదోపిడికి దారితీసింది. రాజ్యాంగం పౌరులు కల్పించిన హక్కులకు సంబంధించిన అంశాలను పరిశీలిద్దాం. పౌరుడికి చట్టం ముందు సమాన హక్కును రాజ్యం నిరాకరించకూడదని, ప్రతి ఒక్కరికి చట్టాల నుంచి సమానమైన రక్షణ కల్పించాలని ఆర్టికల్ ఇక హామీ ఇస్తున్నదన్నమాట. అయితే కానీ ఒకే పని చేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు రెగ్యులర్ ఉద్యోగులకు మధ్య వేతన వ్యత్యాసాలు ఇక హక్కును కాలరాస్తున్నాయన్నమాట. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు రెగ్యులర్ ఉద్యోగులతో సమానమైన రక్షణ ప్రభుత్వాలు కల్పించడం లేదు. రక్షణ కల్పించాల్సిన ప్రభుత్వాలే కాంట్రాక్టు ఇక ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు శ్రమను భక్షిస్తున్న పేదరికంలో నిరంతరం ఇక అభద్రతలో నెలకొనడం జరిగిందనమాట. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కరువు భత్యం, ఇంటి అద్దె, పెన్షన్, ఇక గ్రాట్యుటీ, ఆరోగ్య బీమా వంటి ప్రయోజనాలు అమలు చేయాలి. కనీస వేతనం, వర్క్ అవర్స్ నియంత్రణ పర్యవేక్షణలో కఠినమైన చర్యలు తీసుకోవాలి. కోర్టుల ద్వారా వచ్చిన తీర్పులు, ముఖ్యంగా సమాన వేతనాలు తీర్పులు త్వరగా అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కార్పొరేట్ సంస్థలకు రాయితీలు ఇవ్వడంతో వారి అప్పులు మాఫీ చేయడంలో ఆసక్తి చూపుతున్నాయి. కానీ పేద కుటుంబాల నుంచి వచ్చిన ఉద్యోగుల, కార్మికుల సంక్షేమం పైన దృష్టి పెట్టడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ యొక్క భాగస్వాములతో నడుస్తున్న పథకాలు పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులకు, స్థానిక సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా మినిమం ఆఫ్ టైం స్కేల్ కూడా వర్తించేదని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన జీవో నెంబర్ 2 చెప్తుంది. ఈ జీవో రాజ్యాంగం కల్పించిన సమానత్వ హక్కుకు విరుద్ధమైన కృత్రిమ నిబంధనల కోసం కాంట్రాక్ట్ ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు రెగ్యులరైజేషన్ కోసం ఐక్యంగా పోరాడాలని చెప్పడం జరిగిందనమాట. త్వరలోనే ఏవైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రెగ్యులరైజ్ చేయబోతున్నట్టు, ఇక చేస్తారో లేదో అనేది కూడా తెలియదండి. ఎందుకంటే ధర్నాకు సిద్ధంగా ఉండండి అని పిలుపునైతే ఇవ్వడం జరిగిందనమాట. ఇక త్వరలోనే మనకి ఏదైనా నిర్ణయం అయితే తెలియబోతున్నట్టు మనకైతే ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ కూడా రాలేదండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.